హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మనకు వచ్చేసి ఆవకాయ అండి, mangopickle. చాలా వరకు అందరూ చాలా ఇష్టంగా తింటారు mangopickle అనేది. మరి ఈ mangopickle పర్ఫెక్ట్గా మంచి టేస్టీగా చాలా సింపుల్ మెథడ్లో ఎక్కువ రోజులు నిల్వ ఉండేలాగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. ఈ mangopickle ఎక్కువ రోజులున్న ముక్క అనేది మెత్తపడకుండా ఎలా కలుపుకోవాలో ఈ వీడియోలో చెప్తానండి. మరి లేట్ ఎందుకు, ఇప్పుడు ఎలా చేయాలో చూసేద్దాం. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఖచ్చితంగా లైక్ చేయండి, మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ ఎందుకు, ఇప్పుడు ఎలా చేసుకుందామో చూసేద్దాం. ముందుగా 1 కిలో వరకు మామిడికాయలు తీసుకోండి. టెంక అనేది కొంచెం బాగా లేతగా లేకుండా కొంచెం ముదురుగా ఉండాలండి. మనకు మే లాస్ట్లో అనేది పెట్టుకుంటే ఈ మామిడికాయ అనేది చాలా వరకు కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ నేను మామిడికాయలు అనేది కేజీ 100 గ్రాములు తీసుకున్నానండి. ఎందుకంటే మనం ముక్కలుగా కొట్టించుకున్న తర్వాత ముక్కలు అనేది కరెక్ట్గా కేజీ వస్తే మనకు బాగుంటుందని కేజీ 100 గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు ఈ మామిడికాయలని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. తెచ్చుకున్న రోజే మనం ఈ మామిడికాయ పీకిల్ అనేది పెట్టుకోవాలి. ఇలా శుభ్రంగా క్లీన్ చేసుకొని తర్వాత ఒక మెత్తని క్లాత్తో ఈ మామిడికాయలు అనేది శుభ్రంగా తేమ అనేది అస్సలు లేకుండా మనం నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకొని ఒక 1 అవర్ వరకు పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు మనకు ముక్క అనేది మెత్తబడకుండా చాలా రోజులు నిల్వ ఉండేదానికి మనకు బాగుండిద్ది. కాబట్టి ఇలా 1 అవర్ దాకా నేను మామిడికాయలు అనేది పక్కన పెట్టేసుకోవాలి. ఇలా 1 అవర్ తర్వాత మనం ముక్కలు అనేది కొట్టించుకోవాలండి. అదేవిధంగా మనం మిక్సీ పట్టుకునే మిక్సీ జార్ కూడా బాగా నీట్గా క్లీన్ చేసుకొని తుడిచి పక్కన ఆరబెట్టుకోవాలండి. తేమ అనేది ఎక్కడ తగలకుండా చూసుకోవాలి. ఈ విధంగా తుడుచుకొని మనం ముందుగా పక్కన ఆరబెట్టుకోవాలి. అదేవిధంగా మనం తీసుకునే ఆవాలు, మెంతులు, వెల్లుల్లి, కారం, సాల్ట్ కూడా మనం కొద్దిసేపు సన్లైట్లో, అదే డైరెక్ట్ సన్లైట్లో కాకుండా సన్లైట్ వచ్చే దగ్గర కొంచెం పక్కన పెట్టుకోవాలండి. అప్పుడు మనకు తడి అనేది ఏం లేకుండా ఎక్కడ ఉంటుంది. ఈ విధంగా మనం పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ముక్కలు కూడా మనం కాసేపు కొట్టించుకున్న తర్వాత తడి అనేది లేకుండా ఆరబెట్టుకోవాలండి నీడలో.
ఇప్పుడు ఒక బాండీ పెట్టుకొని దీంట్లోకి 70 గ్రామ్స్ వరకు ఆవాలు అనేది మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలండి. అదేవిధంగా మెంతులు కూడా 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలండి. అంటే 1 కిలోకి 1 టేబుల్ స్పూన్ మెంతులు పడతాయండి. ఇక్కడ వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మంచిగా రోస్ట్ అయ్యే విధంగా వేపుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు మంచిగా రోస్ట్ అవుతాయి. హై ఫ్లేమ్లో పెడితే మనకు పైన అనేది కొద్దిగా వేగిపోయి లోపల అనేది సరిగా తగలదు పప్పు అనేది, అలాగే పచ్చిగా అనిపిస్తుంది. ఇలా మంచిగా కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇలా వేపుకొని మనం ఒక 5 to 6 minutes వరకు చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకొని, చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇక్కడ నేను కేజీ కొలత చెప్తున్నానండి. ఈ విధంగా మనం మెంతులు ఆవాలు కలిపి మెత్తని పౌడర్ లాగా చేసుకొని ఈ పౌడర్ని కూడా మనం కొద్దిసేపు పక్కన ఆరబెట్టుకోవాలండి. ఇప్పుడు కారం, అదేవిధంగా కారం అనేది ఇక్కడ 180 గ్రామ్స్ తీసుకోండి. అదేవిధంగా సాల్ట్ అయితే 150 గ్రామ్స్ తీసుకోండి. ఇక్కడ సాల్ట్ అనేది మామూలుగా కొంచెం సాల్టీగా ఎక్కువ అనేది ఉంటుంది కాబట్టి 150 గ్రామ్స్ పడుతుంది. అదే కానీ మనం కల్లుప్పు తీసుకుంటే 180 గ్రామ్స్ పడుతుందండి. మనం కారం ఎంత తీసుకున్నామో అంతే సాల్ట్ కల్లుప్పు పడుతుంది. కాబట్టి నేను ఇక్కడ సాల్ట్ మాత్రమే వాడుతున్నాను. ఇప్పుడు వెడల్పాటి బౌల్లోకి మనం కలుపుకోవాలండి పచ్చడి అనేది. కొలత అనేది నేను చెప్పాను ముందు, సాల్ట్ ఎంత తీసుకోవాలి, కారం ఎంత తీసుకోవాలి. అదేవిధంగా వెల్లుల్లి ఒక 80 గ్రామ్స్ తీసుకోండి. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే 100 గ్రామ్స్ అయినా వేసుకోవచ్చు. నేను ఇక్కడ 80 గ్రామ్స్ వేసినాను. ఇప్పుడు మనం ముందుగా పొడి చేసుకున్న మెంతులు ఆవాల పిండి కూడా వేసుకొని మంచిగా ఒకసారి ముక్కలకి బాగా పట్టే విధంగా కలుపుకోవాలండి. ప్రతి ఒక్క ముక్కకు కారం, సాల్టు, అదే మెంతి పిండి మొత్తం బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి అనేది కాస్త ఎక్కువ వేసుకుంటే ఈ పచ్చడి అనేది సూపర్గా ఉండిద్ది. హెల్త్కి కూడా చాలా మంచిది వెల్లుల్లి తీసుకుంటే. ఇప్పుడు ఆయిల్ అనేది ఒక హాఫ్ లీటర్ తీసుకోవాలండి. ఆయిల్ అనేది వేరుశనగకాయ ఆయిల్ తీసుకోండి, అదైతేనే కరెక్ట్గా మంచి టేస్ట్గా ఉండిద్ది. నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చు, కానీ నేను ఇక్కడ వేరుశనగకాయ నూనె మాత్రమే వాడుతున్నానండి.
ఇదైతేనే మంచి టేస్ట్గా మనం తింటుంటే ఆ పచ్చడి రుచి అనేది తెలుస్తుంది. కాబట్టి చాలా వరకు నేను వేరుశెనగకాయ నూనె ప్రిఫర్ చేస్తానండి. ఇప్పుడు ఆయిల్ కూడా వేసుకొని ఆయిల్లో కూడా మనం ముక్కలకి బాగా ఆయిల్ పట్టే విధంగా కలుపుకోవాలండి. చెయ్యి అనేది అస్సలు వాడద్దండి. ఇక్కడ చేయి పెట్టడం వల్ల కూడా మనకు ముక్క అనేది పాడవుతుంది. కాబట్టి ఇలా ఏదైనా గరిటె తీసుకొని లేదా చెక్క దాంతో అయినా తీసుకొని ఇట్లా కలుపుకోవాలండి. ఈ విధంగా మనకు ముక్కలు అనేది కారం, ఉప్పు, అదేవిధంగా ఆయిల్ మొత్తం బాగా సమంగా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ మనకు మొత్తం బాగా నీట్గా కలిసిపోయింది. మనకు ఇది ఊరడానికి కరెక్ట్గా సాల్ట్ అనేది ఉప్పు అనేది తెలియడానికి ఒక 12 అవర్స్ పడుతుందండి. ఈ తర్వాత అయినా మనకు ఏదైనా సరిపోకపోతే ఉప్పు అనేది ఇక్కడ కలుపుకోవచ్చండి. ఇక్కడ నాకు నేను చెప్పిన కొలతల్లో కరెక్ట్గా సరిపోయిందండి. ఈ విధంగా మనము తర్వాత ఒక గ్లాస్ జార్లైనా లేకపోతే జాడీలైనా పెట్టుకొని నిల్వ చేసుకోవచ్చండి. అంతేనండి, చాలా పర్ఫెక్ట్గా మనకు ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి, చూడగానే ఎంత బాగుందో, టెక్స్చర్ కూడా ఎంత బాగుందో చూడండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. తప్పకుండా ఈ విధంగా పచ్చడి అనేది పెట్టుకోండి. కరెక్ట్ కొలతలతో మంచి టేస్ట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్.